హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి కూడా బయట వెళ్ళినప్పుడు సేఫ్టీగా ఇల్లు చేరాలని. నిజంగా చాలా భయం వేస్తుంది ఇప్పుడు, ఎక్కడ చూసినా యాక్సిడెంట్, యాక్సిడెంట్, యాక్సిడెంట్. అసలు ఈ యాక్సిడెంట్ అంటేనే భయం వేస్తూ ఉంది. అసలు ఇంటికి చేరతామా అనిపిస్తూ ఉంది. బయట వెళ్తే ఇంటికి చేరతామా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఇళ్ళకి చేరుకోండి. రెండు రోజుల క్రితం ఆరు మంది ఐదు మంది డాక్టర్స్ అందరూ యాక్సిడెంట్ చనిపోయారు, స్టూడెంట్స్. నిజంగా అది విని నేను అసలు రెండు రోజుల వరకు నాకు చాలా బాధగా ఉంది. ఎంత భవిష్యత్తు వాళ్ళకి. హై స్పీడ్ వలన యాక్సిడెంట్ జరిగింది. ఈ పిల్లల్ని మనం కంట్రోల్ చేయలేకపోతున్నాము. ఈ పిల్లలందరూ స్పీడ్గా నడుపుతారు, ఏదో వాళ్ళకే పెద్ద వచ్చినట్టు. పెద్దవాళ్ళు స్పీడ్ వాళ్ళ స్పీడ్ని కంట్రోల్ చేయాలి. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన ఖుర్షీదక్క గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు వారి ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు చంద్రమౌళి నగర్ కాలనీకి వచ్చానండి నేను. ఇక్కడ నాకు సంతోషం ఏంటంటే ఈ ఎండలో అసలు ఎట్లా బా మొన్నైతే మూడు దగ్గర పంచానా, నాకు ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎండల్లో వస్తారో రారో అని చెప్పి భయం వేస్తూ ఉంది. అక్కడ చంద్రమౌళి నగర్లో ఏముందంటే ఒక మండపంలా కట్టారు. అది మండపం, అది ఒక మండపంలా కట్టున్నారు. సరే, నేను ఆ మండపంలో పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని అక్కడ పిల్లలుంటే చెప్పి పంపించాను అనమాట. ఫోన్ ఇక్కడ నాకు ఎవరు తెలిసిన వాళ్ళు లేరండి ఫోన్ చేయడానికి, నేనే పోయి మేమే వెళ్ళి పిలుచుకోవాలి. మా డ్రైవర్ వెళ్ళి పిలిచేస్తాడు ఇలాంటప్పుడు ఎక్కడ లేనప్పుడు. సరే, ఆ పిల్లలు పోయి పిలుచుకొచ్చారు. సరే, మండపంలో ఉంది ఆ పెద్ద ఆయన చూడండి, పాపం పోతున్న ఆకలేస్తా ఉంది ఏమో, కరెక్ట్ ఒంటి ఒంటి గంట టైంకి వెళ్ళాను కదా పాపం. ఫస్ట్ ఆయనే ఇప్పించుకున్నాడు, అమ్మ నాకు ఇవ్వ, నాకు ఆకలిగా ఉందనేసి. నిజంగా నాకు అలా అలా మనం ఇచ్చినప్పుడు తింటూ ఉంటే నిజంగా ఎంతో సంతోషం అనిపిస్తుంది. పాపం ఆయన అక్కడే కూర్చొని, పెద్ద ఆయన పాపం ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయో లేదో ఆకలితో ఉన్నాడేమో పాపం. నేను వెళ్ళినప్పుడు కూర్చొని ఉన్నాడు. ఏంటమ్మా అని అడిగాడు. భోజనాలు అయ్యా అంటే, అమ్మ నాకు ఇవ్వవా అని చెప్పేసి ఇప్పించుకొని ఫస్ట్ అతనే తీసుకున్నాడు అనమాట. పాపం ఒంటి గంట అయింది, ఆకలేస్తా ఉందో ఏమో పాపం పెద్ద ఆయనకి, అక్కడే కూర్చొని తినేశాడు. ఈరోజు చాలామంది వచ్చారండి. తీసుకుని వెళ్ళిన ప్యాకెట్లన్నీ శుభ్రంగా అన్నీ అయిపోయాయి. అంటే అదంతా కాలనీ అనమాట, అది సంఘం, అది అందరు పనులు చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు అక్కడ, చాలా పెద్ద కాలనీ అది. సరే, అందరూ ఒకరు చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు అలా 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 వచ్చేసారనమాట. అందరూ మొత్తం ఫినిష్ అయిపోయాయి నాకు.
ఈ పక్క, ఆ పక్క, ఆ పక్క, ఈ పక్క అందరూ వచ్చేసారండి. ఇలా వచ్చేస్తే నాకు చాలా హాయిగా ఉంటుంది. ఎండ నాకు ఎండ తగలదు, పాపం వాళ్ళకి ఎండ తగలదు. ఏదో ఒక మండపం ఉంది కాబట్టి నేను ఈరోజు బతికిపోయాను అనుకుంటా వెళ్ళాను. ఎట్లబ్బా ఏం చేయాలా, వస్తారో రారో అనుకుంటా వెళ్ళాను. ఈ పేదవాళ్ళండి భోజనం పంచుతున్నాము అంటే ఎండైనా వినరు, వానైనా వచ్చేస్తారండి. నాకు నిజంగా చాలా ఆశ్చర్యం వేస్తుంది. పాపం ఇలాంటి వాళ్ళకి మనం అన్నదాన కార్యక్రమం నిర్వహించాలనుకుంటున్నాను.